అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీ శ్రీమాత్రే నమహాని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం ప్రకారం ఇప్పటివరకు జరిగినవన్నీ ఒక ఎత్తు అయితే వచ్చే ఏడాది మరో ఎత్తు అంటే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మరింత భయంకరంగా ఉండబోతుందని తెలుస్తుంది మొన్నటి వరకు వరస ప్రమాదాలు హత్యలు యుద్ధాలు ప్రలయాలు ఎంతలా వణికించాయో చూసాం కానీ వచ్చే రెండు వేల ఇరవై ఆరు గురించి బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం మరింత భయపెట్టించే విధంగా ఉండడమే కాదు ఈ కలియుగం అంతమయ్యే సూచనలు కూడా గట్టిగానే కనిపిస్తున్నాయని తెలుస్తుంది దానికి తోడు మనుషులు ఇంకా దారుణంగా తయారవ్వడంతో పాటు ఓ వింత రోగం ప్రాణాలనే తీస్తాయట మరీ ముఖ్యంగా కలికి అవతారం రాబోతుందని అది కూడా శ్రీకాళహస్తి దగ్గరలో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి నెల రోజులకే మాట్లాడతాడని తెలిసింది మరి నిజంగానే కలికి అవతారం రానుందా ఆడవాళ్ళ ఇళ్లలో కంటే అక్కడే ఎక్కువగా ఉంటారా మూడు ప్రపంచ యుద్ధం దగ్గరకు వచ్చేసిందా నిజంగానే ఆకాశంలో రెండు సూర్యులు కనిపించనున్నాయా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి నాలుగు వందల ఏళ్ళ క్రితం సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారంగా జన్మించిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తను పదిహేడేళ్ల వయసులో తమ దివ్య దృష్టితో భవిష్యత్తు గురించి చెప్పినవన్నీ నిజమవుతూ వచ్చాయి అందులో కొన్ని జరగాయి ఇప్పటికీ జరుగుతున్నాయి భవిష్యత్తులో కూడా జరగనున్నాయి అందుకే అందరూ ఈ కాలజ్ఞానాన్ని బాగా నమ్ముతూ ఉంటారు అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ఒక్కసారి కాకుండా అనేక సందర్భాల్లో వేరు వేరు వ్యక్తులు వివరించారు ఇక కొన్ని తాళపత్ర గ్రంథాలన్నీ ఒక చోట పెట్టగా ఆ తర్వాత దానిపై చింత చెట్టు కూడా వచ్చింది కానీ ఆ కాలజ్ఞానాన్ని ఆయన ఎందుకు పెట్టారు ఎందుకు అలా చేశారు అనేది ఇప్పటికీ ప్రశ్నగానే మిగిలింది ఇక దొరికిన తాళపత్ర గ్రంథాల ప్రకారం ఆయన చెప్పిన వాటిలో చాలా నిజమవుతూ వస్తున్నాయి అందులో విదేశీయులు భారతదేశాన్ని పరిపాలిస్తారని చెప్పగా ఆయన చెప్పినట్టే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశ ప్రజలు చాలా ఏళ్ళు బానసత్వం చేశారు ఇక ప్రపంచంలో జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని ఆయన అప్పుడే చెప్పాడు ప్రస్తుతం ప్రపంచ జనాభా చాలా విపరీతంగా పెరిగి కరువు కటాకాలతో ఇప్పటికే కొట్టుమిట్లు ఆడుతున్న విషయం తెలిసిందే ఎన్నో చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి కానీ చావు పుట్టుకలకు మాత్రం కనుగొనలేకపోతారని చెప్పారు అంటే ఈ సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారని చెప్పగా అలా మన మందు ముందుకు ఎన్నో వాహనాలు ఎంతో టెక్నాలజీ వచ్చింది కానీ చావు పుట్టుకల యంత్రాన్ని మాత్రం ఎప్పటికీ కనుగొనలేరని తెలిపారు బహుశా ఆయన చెప్పింది ప్రస్తుతానికి నిజమే అయితే ఫ్యూచర్లో చావును ఆపలేకపోవచ్చు కానీ యంత్రాలతో మనిషిని పుట్టిస్తారని అనిపిస్తుంది ఇక ఈ ఏడాది గురించి కూడా చెప్పగా అందులో ముఖ్యంగా ప్రపంచం గందరగోళానికి వెళ్ళిపోతుందని ఒకవైపు యుద్ధాలు ఇంకోవైపు వర్గ విద్వేషాలతో దేశాలు ముక్కలైపోతాయని చెప్పగా కొంతవరకు ఇవి జరుగుతూ వచ్చాయి ఇక చిన్నగా మొదలైన ఆకలి బూడిద యుద్ధం పెద్ద దేశాలని భస్మం చేస్తుందని ఆయన కాలజ్ఞానంలో ఉంది అలాగే యుద్ధాల వల్ల ముడి చమరు ధరదు అమాంతం పెరిగిపోతాయని దీంతో రోజువారి జీవితం పూర్తిగా అస్తవ్యస్తం అవుతుందని చెప్పారు ఇవి ఇప్పుడు నేరుగా చూస్తున్నా సముద్రాల నుండి తుఫాన్లు వస్తున్నాయని అవి వచ్చే ముందు సముద్రం నుండి వింత జీవులు బయటకు వస్తాయని చెప్పగా ఈ రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో డూమ్స్ డే అనే ఫిష్ బయటకి వచ్చిన అందరికీ ఎంతలా భయపెట్టించిందో చూసాం అలాగే ఈ ఏడాదిలో ప్రాణ నష్టం ఎక్కువగా ఉంటుందని చెప్పగా అది చాలా వరకు నిజమైందని చెప్పాలి ఏడాది ప్రారంభంలో పహల్గామ్ అటాక్ సమయంలో కొందరు మరణించగా ఆ తర్వాత కొందరు ఆడవాళ్ళు తమ అక్రమ సంబంధాలకు అడ్డుగా ఉన్న తమ భర్తల్ని పిల్లల్ని అత్తమామల్ని చంపేశారు ఇలాంటి ఆ మధ్య వరసగా జరగడంతో ఆడవాళ్ళు ఇలా తయారవుతున్నారు ఏంటి అని కొందరు పెళ్లి చేసుకునే ఆలోచన కూడా వదిలేస్తున్నారు తర్వాత వరదల తుఫాన్ల వల్ల పలుచోట్ల చాలామంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే ఇకు పలుచోట్ల అలాగే ఆలయాల్లో తొక్కీసలాటలు జరిగి ప్రాణాలు కోల్పోయారు మరీ ముఖ్యంగా గత మూడు నాలుగు నెలల నుండి వరుసగా వాహన ప్రమాదాలు జరిగి వందల మంది చనిపోయారు అలా ఏదో ఒక కారణంగా ఈసారి చాలా నష్టం జరిగింది అలా ఇప్పటి వరకు ఈ విధంగా ఉండగా ఇంకా రానున్న రోజుల్లో మరింత భయంకరంగా ఉండనున్నాయని బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తెలుస్తుంది వచ్చే రోజుల్లో ఆడవాళ్ళు పూర్తిగా బరి తెగించడమే కాదు తమ కామసుఖాల కోసం ఇంకా ఎక్కువ హత్యలు చేస్తూ చివరికి జైలుకు వెళ్ళే పరిస్థితులు ఉంటాయట ఈ కొందరు మగవాళ్ళు ట్రాన్స్జెండర్స్ని పెళ్లి చేసుకుంటారని దీంతో మళ్ళీ జనాభా తగ్గుతారని తెలుస్తుంది ఈసారి కోవిడ్ కంటే భయంకరమైన వ్యాధి వస్తుందంట ఈ వ్యాధి ఎలా నయం చేయాలో డాక్టర్స్కి కూడా అర్థం కాక మళ్ళీ ప్రాణ నష్టం జరుగుతుందంట ఇప్పుడు ఉన్న షుగర్ హార్ట్ అటాక్ వంటివి ముందు ముందు చిన్న వయసులో ఉన్న పిల్లలకి వస్తాయి అయితే ఒక చిన్న పురుగు కుట్టడం వల్ల అది ప్రజలకు విషంగా మారి ప్రాణాల మీదకి వస్తుందని కాలజ్ఞానంలో ఉండగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో స్క్రఫైఫాన్ అనే పురుగు కాటు ద్వారా వచ్చే వ్యాధి కేసులు పెరుగుతున్న విషయం తెలిసిందే ఇది ఓ ఓరియాటియా సరసుగ ముషి అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది మరియు దీనిని చిగ్రమైట్స్ అనే చిన్న పురుగు కుట్టడం ద్వారా వ్యాపిస్తుంది బహుశా కాలజ్ఞానంలో చెప్పిన కీటకం ఇదేనేమో అని జనాలు భయపడుతున్నారు అడవిలో ఉండే క్రూర జంతువులు జనాల్లో ఉండే చోటికి వచ్చి మనుషుల ప్రాణాలు తీస్తాయని కాలజ్ఞానంలో ఉండగా ఇప్పటికీ ఎన్నో సింహాలు పులులు మనుషులు ఉండే చోట తిరుగుతూ మనుషులని జంతువులని చంపేసి తమ ఆకలిని తీర్చుకుంటాయి అయితే అడవులని నరకడం వల్ల క్రూరముగాలు రానున్న రోజుల్లో జనాల్లోనే తిరుగుతూ ఉంటాయట కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొత్త రకాల పక్షులు వచ్చే ఆ ఆకాశంలో భయంకర శబ్దాలు చేస్తూ ఎగురుతూ ఉంటాయని అవి కూడా రాత్రి సమయంలోనే జరుగుతాయని తెలిసింది పంటలు పండించే రైతులు ఎక్కువ తక్కువ అవ్వడంతో పంట పండించే వాళ్ళు లేక చివరికి కరువు వస్తుందని దీంతో ఆకలి కొరత కనిపించనుందని తెలుస్తుంది ఇక జనాలంతా ఇళ్లల్లో కాకుండా బయట ఎక్కువగా తిరగడం వల్ల రోడ్డు ప్రమాదాలు బాగా జరుగుతాయని తెలుస్తుంది ఇక మగాళ్ళతో సమానంగా కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు కూడా ఆల్కహాల్ తీసుకొని పబ్లిక్లోనే మరింత తెగిస్తారట ఇప్పటికీ పలు చోట్ల ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయని చెప్పాలి అలాగే మత మార్పిడి జరిగే కార్యక్రమాలు ఎక్కువయ్యి గ్రామాల్లో ఉండే ప్రజలు మతం పేరుతో వారిని మోసం చేస్తారట ఇందుకు ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టియన్ మతం అని చెప్పాలి ఇక ముఖ్యంగా కాశీలో గంగా కనిపించకుండా పోతుందట దేవాలయాల్లో విగ్రహాలు చెమటలు పడతాయని వాళ్ళ విగ్రహాలు చూస్తాయని చెప్పగా అవి నిజమవుతూ వచ్చాయి అయితే ఈ రెండు వేల ఇరవై ఆరులో ఇంకా కొన్ని భయంకరంగా పుట్టించే సంఘటనలు జరుగుతాయట అవి ఏ విధంగా ఉంటాయనేది తెలియకపోగా ఒకవేళ అందరూ ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే ఇక అంతే సంగతి అని తెలుస్తుంది ఇక సోలార్ ప్లేర్ ఇంటర్నెట్ బ్లాక్అవుట్ అవుతాయట మెయిన్గా మూడో ప్రపంచ యుద్ధం అఫీషియల్గా స్టార్ట్ అవుతుందని తెలుస్తుంది జపాన్లో నైన్ పాయింట్ ఫిఫ్టీ ఫైవ్ రిక్టర్ స్కేల్పై భూకంపం ఆంధ్ర తీరంలో సునామీ ఏడాది మధ్యలో ఎయిర్ బోన్స్ వైరస్ అనే కొత్త మహమ్మారి రానున్నాయని తెలుస్తుంది ఆకాశంలో కొన్ని వింతలు జరగడంతో పాటు రెండు సూర్యులు వచ్చి మరింత ఆశ్చర్యపరుస్తాయట అయితే రెండు సూర్యులు కనిపించిన కొన్ని రోజులకే ఊహించని సంఘటన చోటు చేసుకోవడంతో జనాలు మరింత భయపడిపోతారట ఇక రెండు వేల ఇరవై ఆరులోనే న్యూక్లియర్ బాంబ్ పేలే ఛాన్స్ ఉందని అదే సమయంలో మత ఘర్షణలు కూడా మరింత దారుణంగా ఉండనున్నాయట ఏడాదిలో ఆఖరిలో అగ్నిప పర్వతాలు పేలి ఆకాశం చీకటిగా మారుతుందట మరీ ముఖ్యంగా శ్రీకాళహస్తి సమీపంలో అంటే ఇరవై లోపు ఉన్న గ్రామంలో ఓ బ్రాహ్మణ కుటుంబంలో కలికి జన్మించే అవకాశం ఉందని పుట్టిన నెలకే మాట్లాడుతానని అలాగే అతని నుదుటి మీద గుర్రం గుర్తు ఉంటుందని కాలజ్ఞానంలో ఉన్నట్టు తెలిసింది అయితే రెండు వేల నలభై ఒకటి వరకు కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం ఉందని కొన్ని గ్రంథాల ప్రకారం తెలియగా అందులో దాదాపు నాలుగు వందల క్రితం పోతునూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారిచే బనగానపల్లిలో చింత చెట్టు కింద భద్రపరిచిన కాలజ్ఞానంలో తాళపత్రాలు నాడు శ్రీ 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 వీరభోగ వసంతుల వారిచోత తీయబడిన బహిరంగించబడతాయని ఆనాటి నుండి వ్యక్తిగత ప్రపంచ దేశాల భవిష్యత్తుకు సంబంధించిన ఎలాంటి అనుమానం లేకుండా కాలజ్ఞానంలో రాయబడినటువంటి యథాతథంగా జరుగుతున్నాయని తెలుస్తుంది అలాగే ప్రపంచవ్యాప్తంగా రెండు మతాల మధ్య యుద్ధం వలన రెండు వేల ముప్పై నాటి నుండి నలభై వరకు కోట్లాది మంది హతమతం మతం అవుతారట ఇంకా రెండు వేల నలభైలో నలభై రోజుల పాటు కాశీగంగా నదిలో నీరు ఉండదంట ఇందాక మనం చెప్పుకున్నాం కదా కలుషితం వల్ల నీరు తగ్గుతుందని రెండు వేల నలభై వరకు అందులో చుక్క నీరు కూడా ఉండదని అర్థమవుతుంది రెండు వేల నలభై ఒకటిలో ఒకసారిగా ఏడు కోట్ల మంది దుర్మరణం పాలవుతారట చెన్నాపట్టణంలో ఏడేళ్ల బ్రాహ్మణ బాలికకు నాలుగు చేతులు మూడు కాళ్ళు నెత్తిన కొమ్ములు గల ఒక మగ శిశువు జన్మిస్తాడు ఆ శిశువు ఇరవై రెండు రోజులు జీవించి ఇరవై మూడు రోజులు మరణించబోయే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయులు వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటించి మరణిస్తాడట ఇక ఒక తొక్క తోకచుక్క వల్ల బ్రాహ్మణంలో మార్పు రావడంతో సూర్యుడు వణుకుతున్నట్టు కనిపిస్తాడట రెండు వేల ఇరవై ఏడులో సూర్యునిలో సూర్యనారాయణ వారు దర్శనం ఇస్తారు ఇంకా కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వాళ్ళు మాత్రమే మిగిలి ఉంటారు ఉత్తర వీరి కోమటి మహాత్ముడు నిలుస్తాడు ఆ కోమటిని ప్రపంచమంతా కీర్తిస్తారు మరీ ముఖ్యంగా పట్టవకలు ఆకాశం నుండి పిడుగులు వానపడి నిప్పుల వాన కురుస్తుంది అందులో కొందరు మరణిస్తారు బ్రహ్మంగారు రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతుంది దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తాను అని బ్రహ్మంగారు చెప్పారు అయితే నిలువుల ఎత్తైన ఆజానుబాహుడనే నేనే వీరబ్రహ్మం గారిని అని చెప్తాడు నిజమైన భక్తులు ఈ మాట నమ్మరు కానీ మూర్ఖులు మాత్రం నమ్ముతారు చూసారు కదా ఫ్రెండ్స్ మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు